అనేక సందర్భాల్లో కన్నీరు నా కార్యకర్తలు నా నాయకులు పెట్టుకున్నప్పుడు వారి ముందు నేను బాధపడితే వారు బాధపడతారని దిగబిల్లుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కన్నీరు కాచుకునేవాడిని ఆ కష్టం ఒట్టిగా పోలే ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి కష్టం వెనక సుఖం ఉంటది ప్రతి సుఖం వెనక కష్టం ఉంటది పుడతా పుడతా ఎవరు లక్షాధికారి కాదు పుడతా పుడతా పదవులతో ఏ ఒక్కడు పుట్టడు మనం నడిచే నడక మన ప్రవర్తన మన మంచితనం ఎప్పటికీ మనకి శ్రీరామ లక్షలాగా ఉంటాయి దాన్ని మీరందరూ మనసులో పెట్టుకొని కష్టపచ్చినప్పుడు దిగమిగుకుందా సుఖం వచ్చినప్పుడు ఈ రోజు నేను రాష్ట్రంలో ఒక ప్రధానమైన మంత్రిలో చాలా ఇంతమందిలో ఈ రోజు అందుకే ఎమోషనల్ అయ్యారంటే ఆ రోజైతే దానికి అర్థం లేదు ఈ రోజైతే ఆ ఎమోషనల్ అర్థం ఏంటో మీరు అందరూ గైడ్ గ్రహిస్తారని ఇక్కడ అయ్యారు ఆ రోజు నేను బాధపడితే నా ఎవరున్నా లక్షలాది మంది అభిమానాలు బీమో అవుతారు అందుకే ఆ రోజు ఎప్పుడో కూడా నేను కన్నులు ఇంత కూడా చెమ్మగిలని ఈ రోజు ఇందాక నాకు ఇదే అధికారులు అనేక మంది నన్ను నవ్వుకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టారు అక్కడి దాకా ఎందుకు ఇదే కిరణ్ సత్తుపల్లిలో మిత్రులతో ఏదే నిరుద్యోగ యువతతో ఒక మంచి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో ఆనాడున్న అధికారులు ఉన్నారు తన మీద అనేకమైన కేసులు బుక్ చేశారు అంటే బిక్కు బిక్కు అనుకుంటే జరిగే కార్యకర్తలు అభిమానులు కూడా నాడు గడిపారు ఈనాడు నా యొక్క పదం వచ్చింది ఈనాడు మన రాజ్యం వచ్చింది ఈనాడు ఇందులో ప్రభుత్వం వచ్చింది ఇందులో ప్రభుత్వంలో స్వేచ్ఛమైన గాలిపించుకుంటున్నారు స్వేచ్ఛగా అలాజకత్వం ఉండదు మనసులో నొప్పించేది ఉండదు మంచి పరిపాలన స్వేచ్ఛ ప్రతి ఒక్క వ్యక్తి స్వచ్ఛందంగా మంత్రిని కాని ముఖ్యమంత్రి గారిని కానీ Subscribe us and press the bell icon for more interesting updates.